ఓడలో ఛార్జీకి మాత్రమే ఉన్నాయి, మరి మూడు నెలల ప్రయాణం ఉంది, ఎట్లనన్నా నీ చెవులు ఈ మెడలో తాకట్టు పెట్టి టిక్కెట్కి ఇస్తే చాలు, అవసరమైతే లోపల ఏదో పని చేసుకుంటా నేను దూరదేశం వెళ్ళి పైసలు సంపాదించుకొస్తానని భార్యకి చెప్తే ఆ చెవులు ఆ మెడలో అన్నీ తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చిస్తే ఆ టిక్కెట్ కొన్నాడు, ఓడెక్కాడు. అతను అనుకున్నాడు ఓడలో ఏదన్నా పని దొరికిద్ది చేసుకుందాం, పొట్టబోసుకుందాం ఈ మూడు నెలల జర్నీలో అనుకున్నాడు. కానీ లోపలికి వెళ్తే హోటళ్లలో ఏ ఎక్కడ ఏ దానిలో ఆయన చూసి చూస్తే ఎక్కడ ప్లేస్ లేదు, అందరు పనోళ్ళు ఉన్నారు. అతనికి ఒక్క పని కూడా దొరకలా. ఒక రోజు అయిపోయింది, ఆకలి అవుతుంది, అందరు తింటున్నారు, తను తినలేకపోతున్నాడు. ఎందుకంటే పని లేదు, డబ్బులు లేవు. డబ్బులుంటే హోటల్లో, ఓడలో హోటల్ ఉంటుంది, పోయి తినొచ్చు, డబ్బులు లేవు. రెండో రోజు అయిపోయింది, మలమల మాడిపోతుంది పొట్ట. మళ్ళీ వెతికాడు ఏదైనా పని దొరికిద్దాం, ఎక్కడ పని లేదన్నారు. మూడో రోజు గడిచింది, మలమల మాడిపోతున్నాడు. ఇక నాలుగో రోజు ఉండబట్టలేక హోటల్లోకి వెళ్ళి తెగించి తిన్న తర్వాత ఏం చేస్తారు, కక్కించలేరుగా, అప్పుడన్నా ఏదో పని చెబుతారు, చేసి తీర్చేద్దామని తనకు కావాల్సిన అన్నీ తిన్నాడు. కడుపు నిండా మూడు రోజులది నింపి పడేశాడు. తెగించి తిన్నాడు. తిని ఆ బిల్లు కట్టించుకుంటారు కదా కౌంటర్ దగ్గరికి వెళ్ళి, సార్ నా దగ్గర డబ్బులు లేవు, కానీ కడుపు నిండా తిన్నాను, మీరు ఏదన్నా పని చెబితే చేస్తాను అన్నాడట. అప్పుడు అతను అన్నాడు, బిల్లు ఎవరు కట్టమన్నారు నిన్ను అన్నాడు. అదేమిటి తిన్నప్పుడు కట్టాలి కదంటే, పిచ్చోడా నీకు తెలియదా, నువ్వు తీసుకున్న టికెట్లోనే మూడు నెలల ప్రయాణానికి సరిపోయినంత ఆహారాన్ని కూడా తీసుకుంటాం మేము. నువ్వు టికెట్ నీ దగ్గర కలిగి ఉన్నావు కాబట్టి ఈ ఓడలో నీకు కావలసిన సమస్తము కూడా నువ్వు అనుభవించవచ్చు, ఎందుకంటే అన్నిటికీ ముందే మేము తీసుకుంటాం. అంటే టిక్కెటే మెయిన్, టిక్కెటే మెయిన్. ఇప్పుడు మూడు రోజులు ఎండిపోయాడు చూడు ఈ సంగతి తెలియక. అట్లాగే యేసు ఒక్కడు మనకు దొరికాడు.
ఒక్కడు మనకు దొరికాడు.
మీరు అన్నారు నాకు అప్పగించబడ్డాడు, నాకు దొరికాడని.
అన్నారు నాకు అప్పగించబడ్డాడు, నాకు దొరికాడని.
ఇక్కడ వాక్యం అంటుంది, ఆయన ఒక్కడు కాదు, ఆయనతో పాటు సమస్తము నీకు అనుగ్రహించబడింది.
ఆయనతో పాటు సమస్తము నీకు అనుగ్రహించబడి అనుగ్రహించబడి.
హల్లెలూయా. ఆయనతో పాటు సమస్తము. యేసు దొరికినప్పుడు అన్నీ దొరికినట్టే. సందేహించేవాడికి ఏం దొరకదు, కానీ విశ్వసించేవాడికి అన్నీ దొరుకుతాయి. ఎంతమంది ధైర్యం తెచ్చుకున్నారు? తన సొంత కుమారుని మనకీయ వెన్ను తీయని దేవుడు ఆయనతో పాటు సమస్తము మనకెందుకు అనుగ్రహింపడు?
పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను.
నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను.
ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా. బాప్తీసం పొంది నీళ్లలోంచి ఒడ్డుకొచ్చినప్పుడు అక్కడుండి ఆయన ఏమన్నాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు.
ఆనందించుచున్నాను అన్నాడు.
అంత ఇష్టమైన కుమారుణ్ణే నీ కోసం అప్పచెప్పాడంటే నిన్నెక్కువ ప్రేమించాడా, ఆ కుమారుని ఎక్కువ ప్రేమించాడా? ఒక్కసారి చెప్పు నాకు. అసలు ఆ కుమారుడు ఎక్కడా? ఆయన నీతి ఎక్కడా? ఆయన పరిశుద్ధత ఎక్కడా? ఆయన ప్రేమ ఎక్కడా? ఆయన విధేయత ఎక్కడా? ఆ తండ్రికి మన బతుకులేంటి? యేసయ్య అంత విధేయత ప్రేమ తండ్రి ఎడల మనకుందా? బతుకంతా తిరుగుబాట్లేగా. అయినా సరే ఆయన ప్రేమ చూడు, దేవుని ప్రేమ అంత గొప్ప కుమారుని కంటే కూడా మనల్ని ఎక్కువ ప్రేమించాడంట. అదే మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించనంటే అర్థం అది.
లోకమును ఎంతో ప్రేమించినంటే అర్థం ప్రేమించినంటే.
ఎంత ప్రేమించాడంటే అంత ఇష్టమైన కుమారుణ్ణి కూడా మన కోసం సిలువనెక్కించడానికి ఇష్టపడ్డాడు. స్తోత్రం. కాబట్టి ఈ విషయాల్ని మీరు గ్రహించాలి. అంత ప్రియ కుమారుణ్ణి నీ కోసం అప్పజెప్పినప్పుడు నిన్ను పస్తులు ఉంచుతాడా? వస్త్రహీనతలో ఉంచుతాడా? రోగంలో పడేసి అక్కడే కూర్చోబెడతాడా? శాపానికి అప్పగిస్తాడా? కుమారుణ్ణి చేసినోడు సమస్తం ఇవ్వడా? ఇవ్వడా? ఇవ్వడని ఎందుకు అనుకుంటున్నావు అని అడుగుతున్నాడు. కాబట్టి ఆ విషయంలో మీరు అసలు ఆలోచన చేయొద్దు. మళ్ళీ చెప్తున్నాను, నీకు ఎప్పటికీ ఏం కావాలో ముందే అన్నీ సిద్ధపరచబడి ఉన్నాయి, అన్నీ రెడీ చేయబడి ఉన్నాయి. నీకు తెలియదు ఆ సంగతి. అన్నీ సిద్ధం చేసి కూర్చున్నాడు. తగిన కాలం అందు ఒకటొకటిగా ఒకటొకటిగా అన్నీ నీ చేతికి వస్తాయి. కాబట్టి నువ్వు దృష్టించాల్సింది అవి కాదు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది దేవుని సంఘములో చేర్చబడిన నీవు దేవుని కొరకు ఆత్మలను రక్షించుట కొరకు భారం కలిగి ఉండాలి. ఇది మొదటి సంగతి. రెండవది, ఇక్కడ కూర్చున్న ఈ బిడ్డలాగా మీరు కూడా దైవ సేవకి సిద్ధం అవ్వాలి. ఆ మొక్క చెప్పడానికి ఇంతసేపు చెప్పాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.